ఎలా ఉన్నారు? సౌదీలో మాత్రం పరిస్థితులు అయితే ఘోరంగా ఉన్నాయి. బీభత్సమైన వర్షం అయితే పడ్డది నైట్ అంతా. నిన్న డే నుంచి వర్షం అయితే పడుతుంది. సో రోడ్డు చూడుర్రి, మొత్తం రోడ్ అంతా ఎంత ఘోరంగా అయిపోయిందంటే, ఇప్పుడు మార్నింగ్ 5 అవుతుంది, మొత్తం రోడ్లన్నీ అయితే నీళ్ళతో నిండిపోయినాయి. బస్సులు మొత్తం, మేము పనికిపోయే బస్సులన్నీ కూడా ఎక్కడెక్కడ ఆగిపోయినాయి. ఈ చిన్న వానకే సౌదీ ఎంత అల్లాడిపోతుందంటే, ఇంకా మన లెక్క పెద్ద పెద్ద వర్షాలు కొడితే మాత్రం ఘోరంగా ఉంటుంది సిచ్యువేషన్. ఇక్కడ చూడుర్రి ఎంతమంది ఉన్నారు, అందరూ వెయిట్ చేస్తారు మరి ఈరోజు వర్క్ ఉంటుందా ఉండదా అని. వర్క్ కోసం అయితే అందరు రెడీ అయితే వచ్చారు. ఇక్కడ చూడుర్రి. Hi, good morning. చిన్న చిన్న వానలకే సౌదీ ఇట్లా అయిపోతే, మన దగ్గర ఇంటికాడ దుబ్బురు కొట్టినట్టు పడ్డది వర్షం అంతే. ఈ మాత్రం దానికి ఇట్లా అయిపోయింది. ఇక పెద్ద పెద్ద వానలు కొడితే ఇంకెట్లా ఉంటుందో తెలియదు. ఇది రోడ్డు మీద పరిస్థితి, మెయిన్ రోడ్డు మీద, హైవే మీద పరిస్థితి ఇట్లుందంటే ఇంకా వేరే వేరే ప్లేస్లలో పరిస్థితి ఎట్లుందో అర్థం చేసుకోవచ్చు. బండ్ల మీద వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు అయితే మెల్లమెల్లగా వత్తుర్రు పోతుర్రు. మొత్తం మా క్యాంప్ చుట్టూ మొత్తం అంతా వాటర్ అయిపోయింది. కార్లు కూడా జాగ్రత్తగా వస్తున్నాయి. ఈ వర్షానికి అయితే యాక్సిడెంట్లు జరిగే అవకాశాలు అయితే చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే వాటర్ అయితే ఫ్లో ఎక్కువ ఉంది చాలా. సో ఈ యొక్క బస్సు అయితే వెళ్తుంది. ఇంకా మాకు సంబంధించిన బస్సులు అయితే రాలేవు. ఇవన్నీ సౌదీ వాళ్ళ షాప్స్, నైట్ అంతా ఓపెన్ ఉంటాయి. సిగరెట్స్, గుట్కాకు సంబంధించిన షాప్స్ అన్నట్టు ఇవన్నీ. కొన్ని కొన్ని ప్లేసులను అయితే మొత్తం రోడ్లన్నీ కొట్టుకుపోయినాయి. స్కూళ్ళకు కూడా హాలిడేస్ అయితే ప్రకటించారు సౌదీ గవర్నమెంట్. అట్లాంటి సిచ్యువేషన్ అయితే ప్రస్తుతం ఉంది సౌదీలో. దాదాపు వర్షాలు పడుడు చాలా తక్కువ, అటువంటిది నిన్నటి నుండి అయితే వర్షం అయితే పడుతుంది. సౌదీ వాళ్ళు మాత్రం ఫుల్ ఎంజాయ్గా ఉన్నారు, ఎందుకంటే వాళ్ళకి ఇక్కడ వర్షాలు అనేటివి అరుదుగా కనబడతాయి కదా. సో అందుకనే వాళ్ళైతే చాలా ఎంజాయ్గా, వాళ్ళకైతే ఇది ఒక పెద్ద మంచి గ్రేట్ ఫీలింగ్ లెక్క అనిపిస్తుంది.
చూడుర్రి, బస్సు బండి ఎటు పోతుందన్న చూడు అర్థమవుతలేదు వాళ్ళకు. జస్ట్ ఇప్పుడే చినుకులు తక్కువైనాయి, కానీ మనకు వెదర్ రిపోర్ట్లో రోజంతా వర్షమే చూపిస్తుంది. సో చూద్దాం, వర్షం మరి ఈరోజు పని జరుగుతుందా జరగదా అన్నది అయితే అర్థమవుతలేదు. అందరం అయితే రెడీ అయితే బయటకు వచ్చేసేసినాం. కొందరు స్వెట్టర్లు, కొందరు ఫేస్ మాస్కులు, వాళ్ళ వాళ్ళ సేఫ్టీలతో అయితే వచ్చేసారు. కొంతమంది రెయిన్ కోట్లు కూడా వేసుకున్నారు. ఇది మన బస్ వచ్చేసింది. కూడా సీడా పట్టు. ఆ? మొత్తం అయితే బస్సు అయితే వచ్చేసింది. పనికైతే పోతున్నాం, తప్పడం లేదు.
12.
ఆహా, చలి, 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 చలి పులి.
ਬਾਕੋ ਮੰਗਾ ਫਟਾਫਟ।
ఆ.
ఉండదు. అనున్నట్టే. అటు దిగువంట, దిగువంటున్నాడు. ఎలా, ఎలా? సూరా, సూరా. వెల్డింగ్ వాళ్ళతో ఉండకే.